హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు మనము ఆత్మలో ఎదుగుతూ మన అనేది మన లోపల ఉన్న వెలుతురు అనేది మనం చూసి మనం ఎంత గొప్ప వాళ్ళము అనేది తెలుసుకోవాలనేది ఈ జర్నీలో ఉన్న ప్రత్యేకమైన ఇంట్యూషన్ అనమాట. ఓకే, మీ మనసులో వ్యక్తి మీ గురించి నిన్న అంటే నిన్నది మనము మార్నింగ్ అనేది చెప్పేసుకున్నాం, నిన్న నైట్ది. ఓకేనా? ఇప్పుడు <clears throat> morning నుంచి ఇప్పటి వరకు కరెంట్ ఎనర్జీ కూడా మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అవునండి, ఈ పన్నెండు రాసుల వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయా అది మీకు తెలుసు. ఎంత సూట్ అవుతాయి? ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ అంతవరకే అనేది మనకు సూట్ అవుతుంది అనమాట. ఎవరెవరు ఎంత ఇన్నర్ వర్క్లో ఎంత ఎదిగారు అనేది నాకు తెలుసుకోవాలని ఉంది. మీరు క్లెయిమ్ క్లెయిమ్ అనేది చేసుకోకపోతే మీరు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు రెజిగ్నేట్ అవ్వదన్నమాట. జస్ట్ చూసి స్కిప్ చేయడం ఉంటుంది. లాస్ట్ వరకు మీకు చూస్తే ఏదైనా మనము రామాయణం ఫస్ట్ నుంచి చూసి మధ్యలో ఆపేస్తే రాముడు లాస్ట్కి అవును రావణాసురుడిని చంపేస్తాడు. కాకపోతే మధ్యలో హనుమంతుడు కూడా వస్తాడు. దాన్ని ఎన్ని విధాలుగా వాళ్ళు ఒడ్డుకి చేరుతారు, ఏ విధంగా యుద్ధమైంది, మళ్ళీ ఎలా సీతమ్మని తీసుకొచ్చారు అనేది తెలుస్తుంది కదా. ప్రతి టారోస్ రీడింగ్లో ప్రతి ఒక్కటి కొత్తది అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. అది దయచేసి మీరు గ్రహిస్తూ ఉండండి. మార్నింగ్ కూడా నేను మీకు ఒక టిప్ చెప్పాను. టిప్స్ అనేది మీకు చెప్తూ ఉంటాను. టిప్స్ అనేది మీరు క్యాచ్ చేసుకొని మీ ఎనర్జీలో మీరు కరెక్ట్గా ఇన్నర్ వర్క్లో పెట్టుకొని మీరు పైకి ఎదగాలనేది నేను మీకు చెప్పేదన్నమాట. ఓకే, మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది <clears throat> మనము చూద్దాము. మీరు తీసుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. ఓకే, చాలా మంచి కార్డు వచ్చింది. నా చాలా ఫేవరెట్ కార్డు ఇది. ఓకేనా? ఇదిగోండి. అసలు ఆ కార్డు రాగానే నేను స్టాప్ చేసేస్తా కదా రీడింగ్. చూడండి, ఇది మాత్రం ఎవరో అండి చాలా కష్టపడుతున్నారు పాపం. అబ్బబ్బబ్బబ్బబ్బా, కన్యరాశులు మీ దగ్గరికి రావడానికి మీ దగ్గర రావడానికి అబ్బా ఎంత కష్టపడుతున్నారంటే అసలు మాటల్లో వర్ణించలేము. కర్కట రాశి వాళ్ళైతే ఎమోషన్స్, ఇంట్యూషన్స్, ఫ్యామిలీ వాళ్ళందరినీ అసలు మొత్తం అంతా ఒకటి చేసేసి ఆయన ఇంట్యూషన్ ఏంది, ఆ ఎమోషన్స్ తట్టుకోలేకపోతున్నారు. మీతోను ఉన్న ఏదైతే బంధం ఉందో తనకి తెలిసిపోయింది మీరు పూర్వజన్మ భార్య అని లేకపోతే భర్త అని. కంపల్సరీ మీ దగ్గరికి ఎవరైతే ఉన్నారో కర్కట రాశి వాళ్ళు మీకు నాలుగు నెలల లోపల వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని కరెక్ట్గా అంటారు. ఓకేనా? ఒక ఫోర్ డేస్లో అయితే యూనియన్ అనేది ఉంది, దాంట్లో డౌటే లేదు. ఓకేనా? ఇంకా ఒక ఇంకోటి వచ్చేసి వృషభం ఉంది. వృషభము అనేది మనకి శక్తిని చూపిస్తుంది. శక్తి ఏమంటున్నారు అంటే మీరు చేసే పనిలో శ్రద్ధ అనేది పెట్టండి, అప్పుడు మీకు అనేది మీకు కాలం అనేది మీ వైపు మీ వ్యక్తిని తీసుకొచ్చేది నా పూచి అనేది చెబుతున్నారు శక్తి. రేపు ఫ్రైడే కదా, ఎవరెవరైతే పూజలు బాగా చేస్తారో మంచిగా అమ్మవారిని ఒప్పించుకోండి. ఓకేనా? చూడండి, ఏస్ అండ్ వాండ్స్ అంటే ఏంటి? శ్రద్ధ, దానిపైన చాలా నమ్మకము, ఇంకొకటి దైవతత్వము, అవన్నీ ఉన్నవి మొత్తము మీ ఇన్నర్ వర్క్ అనేది ఏదైతే ఉందో మీకు తీసుకొస్తుంది. మీ వ్యక్తి సింహరాశి వాళ్ళు అస్సలు స్టేజ్ అస్సలు బాగాలేదు. ఓకేనా? మీరు మంచి ఇన్నర్ వర్క్ చేస్తున్నారు. మీ డిఎం మీ దగ్గర రావడానికి చాలా చాలా దోహద అనేది మన మన సైడ్ నడిపిస్తున్నారు అనమాట. టవర్ మూమెంట్ ఎవరికి ఉంది చూద్దాం. టవర్ మూమెంట్ వచ్చేసి మీకు ధనుసు రాశి వాళ్ళకు ఉందండి. ఎక్స్పెక్టేషన్స్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇన్ని రోజులు ఏమనుకున్నారంటే మీ మీద జస్ట్ ఏదో వ్యామోహం, జస్ట్ అందరినీ చూసినట్టుగా ఈమెను కూడా చూసేయడము, ఏదో జస్ట్ లైన్లో పెట్టేసినని తన ఆకతాయితోనే అనుకున్నారు. కాకపోతే మీ మీద ఉన్న ఏదైతే ఇంట్యూషన్, ప్రేమ తట్టుకోలేని ఇది దీంట్లో ఉన్నది ఏంది మనకి అన్కండిషనల్ లవ్. ఆ అన్కండిషనల్ లవ్ అంటే ఏంది? Twin flame journey. Twin flame journey అంటే పూర్వజన్మ భార్యాభర్తలు, ఇవన్నీ అని తెలిసిపోయింది ఎవరికి? అవునండి, ధనస్సు మకరం రాశి వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో, నో డౌట్. ఓకేనా? మీ గురించి మూడో పార్టీ ఏదైతే థర్డ్ పార్టీ ఉంటుందో వాళ్ళ గురించి మీ ప్రేమని టుకురాయించినందుకు చాలా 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 బాధపడుతుర్రు. ఇప్పుడు అనేది ఎట్లా ఉందంటే, ఈ ఎనర్జీ ఇప్పుడు ఎట్లా ఉందంటే మీరు చేసే ఇన్నర్ వర్క్ అనేది ఇంకా కొంచెం గాఢంగా చేయమని మాతా శక్తి చెప్తున్నారు. మీ మనిషికి మీరు ప్రపంచమంతా మీరే అయ్యి ఉన్నారు, మీరి గురించి ఆలోచిస్తున్నారు. కంపల్సరీ దైవం అనేది మీ సైడ్ తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సింహరాశి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారంటే మొత్తం కొలాప్స్లో ఉన్నారు. ఓకేనా? టవర్ మూమెంట్ కూడా ఉంది, అంటే ఎక్కడ పోయినా కానీ ఊపిరాడట్లేదు. నడి సముద్రంలో ఉన్న ఒక బాటసారిలాగా ఉన్నాడు మీ డిఎం. ఆ డిఎంని మీ వైపు తీసుకురావడానికే ఇవన్నీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. తను కూడా ఏం ఆలోచిస్తున్నారంటే థర్డ్ పార్టీని నేనే ఎక్కువ పట్టించుకొని తినననేది ఎక్కువ నేను చూడలేదు, దానికి పనిష్మెంట్గా నాకు ఇవన్నీ జరుగుతున్నాయని తెలిసిపోయిందనమాట. ఓకే, the emperor ఎవరైతే తన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని ఎదిరించి మీరే ముఖ్యమని వాళ్ళతో మాట్లాడి మీ దగ్గరికి తీసుకురావాలని శాయశక్తుల తను రావడానికి యూనివర్స్ అనేది సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా నేనేం మాట్లాడలేను, ఎందుకంటే మనకు ఆన్సర్ అనేది వచ్చేసింది. ఫస్ట్ కళ్యాణం అవుతుంది, ఇంత సినిమా నడిచిన తర్వాత మీది సుఖ సుఖాంతమవుతుంది. ఓకేనా? ఇది కళ్యాణం. మీరు ఇదంతా అయిన తర్వాత మీరు మీ డిఎంతో మీ పిల్లలు, ఆయన పిల్లలైనా ఉండొచ్చు, మీ పిల్లలైనా ఉండొచ్చు. అక్క పిల్లలు కంపల్సరీ కనాలా? లేదు, కనలేకపోయినా కానీ మనకున్న ప్రేమనే కదా అది పిల్లలు అంటారు. పిల్లలు ప్రతిసారి ప్రేమకి ప్రతిరూపాలు కాదు, ప్రేమ ప్రేమనే ఉంటుంది. అంటే మీరు చేసే ఇంట్యూషన్ ఏదైతే ఉంటుందో దైవతత్వంలో మూగజీవాలు కానివ్వండి, గుడి బాగా చేయించడం కానివ్వండి, ఎవరు గుడి చూడని దాంట్లో దీపం పెట్టడం కానివ్వండి, ఇవన్నీ దాంట్లో పిల్లలతో సమానమే వస్తాయి అన్నమాట. ఈ మధ్య మీకు ఏమైనా మీ చెవిలో రింగింగ్ కానివ్వండి, మిమ్మల్ని ఎవరైనా పిలుస్తున్నట్టు కానివ్వండి ఏమన్నా వచ్చిందంటే మీ డిఎం మీకు కాల్ చేస్తున్న చేస్తారు అని దాని అర్థం. ఓకేనా? ఈ ఈవినింగ్ ఎనర్జీ చాలా చాలా పాజిటివ్గా వచ్చింది, క్లెయిమ్ చేసుకోండి. గ్రాటిట్యూడ్ యూనివర్సే కాదు, క్లెయిమ్ అని అనకపోతే ఇది మీకు ఇంత పాజిటివ్ పెళ్ళి, మళ్ళీ తర్వాత బంగారం లాంటి లైఫ్ అనేది ఏది అవ్వదు. కాబట్టి క్లెయిమ్ కంపల్సరీ చేయండి. కామెంట్ చేయకపోయినా పర్లేదు, క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా?